శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. శ్రీమన్నారాయణీయములో 88వ దశకము అర్జునానుగ్రహము సంతాన గోపాలము. ప్రాగేవాచార్యపుత్రా హృతి నిశమనయా స్వీయ షట్సూను వీక్షాం కంక్షంచ మాతురుచ్చా సుతల భువి బలిం ప్రాప్యతేనార్చితస్త్వం ధాతుశాపాత్ హిరణ్యాన్వితకశిపు భవాన్ సౌరిజాన్ కంసమగ్నాన్ ఆనీయైనాన్ ప్రదర్శ్య స్వపదమనయదాహ పూర్వపుత్రాన్ మరీచే. ఇంతకుముందు యమలోకము నుండి గురుపుత్రుని తెచ్చి అర్చించితివన్న వార్త దేవకి విని బలరామకృష్ణులు మీరు అవతార పురుషులను తెలిసి ఇంతకు మున్ను గతించిన తన ఆరుగురు బిడ్డలను కొనివచ్చి చూపుడని కోరినది. మీరు సుతలమునకేగి బలిచక్రవర్తి వలన సత్కరింపబడి స్తుతింపబడితిరి. మున్ను మరీచికి జన్మించి స్మర, ఉద్గీత, పరిష్వంగ, పతంగ, క్షుద్ర, భూ, ఘృణి నామముల పరిగి బ్రహ్మ తన కుమార్తెయగు వాగ్దేవిని సంగమించనని పరిహసించి ఆయన శాపముచే అసురులై హిరణ్యకశిపునికి జన్మించిరి. వారే వసుదేవునికి జనించి కంసునిచే సంహరింపబడిరి. వారిని యోగమాయచే కొనివచ్చి మీ అమ్మ దేవకికి చూపి ఆనందపరిచి వారిని తిరిగి నీ స్థానముకు స్వర్గమును అందించితివి. శృతదేవ ఇతి శృతం ద్విజేంద్రం బహుళాస్వం నృపతించ భక్తిపూర్ణం యుగపత్వమనుగ్రహీతు కామో మిథిలాం ప్రాపిత తాపసైః సమేతః. శృతదేవుడన ప్రసిద్ధినందన భక్తుడగు మైథిలుడైన విప్రుని బహుళాశ్వుడను రాజును ఒక్క తీరును గౌరవించి పాలించుటకు మునిశ్రేష్ఠులతో మిథిలకేగితివి. గచ్చన్ ద్విమూర్తిరుభయోర్యుగపన్నికేతం ఏకేన భూరి విభవైః విహితోపచారః అన్యేన తద్దిన భృతైశ్చ ఫలోదనాజ్యైః తుల్యం ప్రసేది దదాధ చ ముక్తిమాభ్యాం. అక్కడ రెండు రూపములు కని ఇద్దరి ఇండ్లకేగి ఒకరి ఇంట నేను రాజునని రాజమర్యాదలు వడిసి, ఇంకొక ఇంట అతడు తన ఆకలి తీరుటకు ఆనాడు కూర్చుకున్న పండ్లు మంచినీళ్లు ఇచ్చినా స్వీకరించి ఇద్దరినీ ఒకే తీరున ముక్తులను చేసితివి. భక్తితో ఇచ్చిన ఆకు, పువ్వు, పండు, నీరు, పంచభక్ష పరమాన్నములను నీకొక్కటేని భావము. భూయోదద్వారవచ్చాన్ ద్విజతనయం మృతిం తత్ప్రలాపానపి త్వం కో వా దైవం నిరుంఝాదితి కిల కథయన్ విశ్వవోఢాప్యహసోఢాః.
జిష్ణోర్గర్వం వినేతుం త్వయి మనుజధియా కుంఠితాం చాస్య బుద్ధిం తత్వారూఢాం విధాతుం పరమతమపద ప్రేక్షణే నేతి మన్యే. మునుపు ద్వారకలో ఒక విప్రబాలకుడు పోగా విశ్వమెల్లా భరించువాడవు కావున లోకులాడు మాటలు భరించి దైవగతి నాపై ఎవరి శక్యమని చేతకాని వాడట్లు ఊరుకుంటివి. అవ్వల అర్జునుడు తనలో కృష్ణుడు మానవమాత్రుడే, నేను ఘనుడనని పదను తప్పిన అతని మనస్సునకు తత్వనిర్ణయం అవగాహన యొగుటకే అతనికి వైకుంఠ దర్శన భాగ్యమును అనుగ్రహించితివని నాకు తోచుచున్నది. నష్టా అష్టాస్య పుత్రాః పునరపి తవ తూపేక్షయా కష్టవాదః స్పష్టో జాతో జనానాం అధ తదవసరే ద్వారకామాపసార్ధః మాపపార్ధః మైత్ర్యా తత్రోషితోసౌ నవమసుతమృతౌ విప్రవర్యప్రరోదం శ్రుత్వా చక్రే ప్రతిజ్ఞాం అనుపహృతసుతః సన్నివేక్ష్యే కృశానుం. బ్రాహ్మణుని సంతానము ఎనమండు చనిపోగా నీవించుక ఏని శ్రద్ధ చేయుటలేదని లోకులు ఆడుకొనగా అర్జునుడు చుట్టపు చూపుగా అదే సమయానికి రాగా బ్రాహ్మణుడు ఎనమండు శిశువులను కోల్పోయి తొమ్మిదవ పుత్రునికై శోకించుచుండగా అర్జునుడు నీ కుమారుడినే తెచ్చెదను తేనిచో అగ్నిప్రవేశము చేయుదుననియే. మానీ సత్వామపృష్టా ద్విజనిలయగతో బాణజాలైర్మహాస్త్రైః రుంధానసూతిగేహం పునరపి సహసా దృష్టనష్టే కుమారే యామ్యామైంద్రీం తదన్యా సురవరనగరీర్విద్యయా సాధ్య సజ్జో మోఘోద్యోగః పతిష్యన్ హుతభుజి భవతా సస్మితం వారితో భూత్. అవ్వల అర్జునుడు శరణన్న వారిని రక్షించువాడు వాడను అనే గర్వంతో నీతో చెప్పకయే దివ్యాస్త్ర పంజరమనురించి పురిటిల్లును అంతలో శిశువు పుట్టుట గిట్టుటయు అయి అనంత యోగశక్తిచే యమపురికేగి చూచి దిక్పాలురు నగరములు గాలించి కానక అగ్నిప్రవేశము గావింపబోగా నీవు తటాలను నవ్వుచూ వచ్చి అతనిని వారించితివి. సార్ధంతేన ప్రతీచిం దిశమతి జవినాస్యందనేనాభియాతో లోకాలోకం వ్యతీత స్థిమిరభయమధో చక్రధామ్నా నిరుంధన్ చక్రాం సుక్లిష్టదృష్టిం స్థితమధ విజయం పశ్య పశ్యేతి వారాం పారే త్వం ప్రాదదర్శః కిమపి హి తపసాం దూర దూరం పదంతే. అటుపై అర్జునుడితో లోకాలోక పర్యంతము రథముపై నేగి రథకాంతిచే చీకటిలు హరించి ఆ వెలుగులో కన్నులు మిర్మిట్లుకొని కానరానట్లయినంతటా అదిగో చూడుమని సముద్రం అవ్వలి ధరణి పెంచీకటి కవ్వల వెలుగు నీ వైకుంఠధామమును చూపితివి. తత్రాసీనం భుజంగాధిపశయనతలే దివ్యభూషాయుధాజ్యై ఆనీతం పీతచేలం ప్రతినవజలదశ్యామలం శ్రీమదంగం మూర్తీనామీసితారం పరమహమిహతిసృణాం ఏకమర్ధం శృతీనాం త్వామేవ త్వం పరాత్మన్ ప్రియసఖసహితో నేమిదక్షేమరూపం. అక్కడ భోగి భోగ తల్పమున రత్నభూషణములు దివ్యాయుధములు అలంకరించుకొని పీతాంబరములను దాల్చి తొలకరి మేఘమట్లు శోభించు మేనికాంతితో ముమ్మూర్తులకు మీది ప్రభువై వేదరక్షతి అయిన వస్తువయ్యున్న నిన్ను నీవు నీ మిత్రునితో నమస్కరించితివి. యువాం మామేవ ద్వావధిక వివృతాంతర్హితత్వయా విభిన్నౌ సంద్రష్టుం స్వయమహమహార్షం ద్విజసుతాన్ నయేతంద్రాగేతాన్ ఇతి ఖలు వితీర్ణ పునరమూన్ ద్విజాయాదాయాదాః ప్రణితమహిమా పాండుజనుషా. ఏవం నానావిహారైః జగదభిరమయన్ వృష్ణివంశం ప్రపుష్ణన్నీజానో యజ్ఞభేదైః అతుల విహృతిభిః ప్రేణయన్నేణ నేత్రాః భూభారక్షేపదంభాత్ పదకమలజుషాం మోక్షణాయావతీర్ణః పూర్ణం బ్రహ్మైవ సాక్షాత్ యదుషు మనుజతారోషితస్త్వం వ్యలాసీ. మరియు నేనొక్కడనే వివర్తమంది ఈ రీతి రెండై భిన్న రూపములు కనిపించు మిమ్ము చూడవలనని ఈ విప్రబాలులను నేనే హరించి తిని ఇదిగో వీరింకొని ఏగుడని పలికి పార్థుని స్తుతినందుకుని వచ్చి ఆ బాలుని బ్రాహ్మణునికి వసగితివి. శ్రీకృష్ణావతారము శుద్ధ సత్వోపాధికము. అందుచే నందీశ్వరత్వం స్పష్టముగా అందుచే ఈశ్వరత్వము స్పష్టముగా గోచరించింది. అర్జునుడు ఉపాధి అంతర్హిత చైతన్యమూర్తి కావున జీవత్వం అతని యందు గోచరించును. ఇట్లు జీవేశ్వరులుగా వివర్తమందిన మిమ్ము ఏకరూపమును చూపించుటకే బ్రాహ్మణ బాలులను హరించుట జరిగినది. ఇది దేవరహస్యము. ఓ శ్రీవల్లభ, నీవిట్ను నీ వివిధ లీలలచే లోకములను ఆనందపరిచి వృష్ణి కులమునకు పెంపుగూర్చి ఎన్నో యజ్ఞములు చేసి గోపికలు ప్రియమందా వర్తించి భూభారముడుపుటయను పన్ని పెట్టుకుని భక్తులను ముక్తులను గావింప పూర్ణ బ్రహ్మానందమూర్తివైన నీవు మానవునట్లు నటించి యాదవులతో ఆడుకున్నావు. ప్రాయేణ ద్వారవచ్చామృతదై తదా నారదస్తద్వసాద్రః తస్మాల్లేభే కదాచిత్ ఖలు సుకృతనిధి త్వత్పితా తత్వబోధం భక్తానామగ్రయాయీ సచు ఖలు మతిమానుద్ధవస్వత్త ఏవ ప్రాప్తో విజ్ఞానసారం సకిల జనహితాయ అధునాస్తే బదర్యాం. సోయం కృష్ణావతారో జయతి తవ విభో యత్ర సౌహార్దభీతిః.